శ్రీమన్మహాభారతము రెండు వందల అరవై ఆరవ రోజు. ఓం అస్మద్గురుభ్యో నమః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమన్మహాభారతము ఆది పర్వము నూట డెబ్భై నాలుగవ అధ్యాయము ద్వారా సూత మహానుభావుడు శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, వైశంపాయన మహర్షి జనమేజయ మహారాజుకు శ్రీమన్మహాభారతాన్ని ఉపదేశం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ రాజా, అర్జునుడు అంగారపర్ణుడు అనేటటువంటి గంధర్వునితో ఈ రకంగా అడుగుతూ ఉన్నాడు. ఓ గంధర్వ, నాకు విశ్వామిత్రుడికి వశిష్ఠ మహర్షికి ఆ ఇద్దరికీ ఏ రకముగా ఏ కారణముగా వైరము ఏర్పడిందో, వారి మధ్యలో ఎందుకు వైరం ఏర్పడిందో ఆ విషయాన్నంతటినీ సవిస్తరంగా చెప్పవా అని అర్జునుడు అడగగానే గంధర్వుడు ఈ రకంగా అంటూ ఉన్నాడు. అర్జున, ఈ వశిష్ఠుల వారి ఉపాఖ్యానం అనేటటువంటిది చాలా గొప్పది, చెబుతున్నాను విను. ఆ రోజుల్లో గాధి అనేటటువంటి పేరుతో ఉన్న ఒక రాజు ఉండేవాడు. ఆ రాజుగారి కొడుకు పేరు కుశికుడు. ఆ కుశికుడికి ఒక కొడుకు ఉండేవాడు. ఆ కొడుకు పేరే విశ్వామిత్రుడు. విశ్వామిత్రుడు చాలా గొప్ప పరాక్రమము కలిగినటువంటి వాడు. ఒకనాడు తన మంత్రులందరితో కలిసి ఒక కీకారణ్యములో వేట కోసమని విశ్వామిత్రుడు వెళ్ళాడు. అక్కడ ఉన్నటువంటి వశిష్ఠ ఆశ్రమానికి వెళ్ళాడు. ఒక మృగాన్ని వెంటాడుతూ వెంటాడుతూ అలసిపోయి దాహం వేస్తే దాహం తీర్చుకోవటం కోసం వశిష్ఠ ఆశ్రమానికి వెళ్ళాడు. అక్కడ వశిష్ఠ మహర్షి తన ఆశ్రమానికి వచ్చినటువంటి విశ్వామిత్రుడిని సత్కరించి ఆతిథ్యాన్ని అందుకో అని ఆహ్వానం చేశాడు. ఓ అర్జున, ఇక ఆ తర్వాత వశిష్ఠుల వారు విశ్వామిత్రుడికి కావలసినటువంటి అర్ఘ్య పాద్య ఆచమనీయ స్వాగత వాక్యాలతోని చక్కగా సత్కరించాడు విశ్వామిత్రుడిని వశిష్ఠుడు. తర్వాత అక్కడ వశిష్ఠుల వారి దగ్గర ఒక ఆవు ఉండేది. ఆ ఆవు పేరు నందిని. ఆ ఆవు కామదుగ్ధేను వశిష్ఠస్య మహాత్మనః ఉక్తా కామాన్ ప్రయచ్చేతి సా కామాన్ దుహ్యతే సదా. ఇది కావాలి అని అంటే చాలు, ఆ ఆవు ఎప్పుడైనా ఆ కోరికను తీర్చేటటువంటి ఆవు. అట్లాంటి ఆవు వశిష్ఠుల వారి దగ్గర ఉంది. ఆ ఆవు ద్వారా సమకూర్చినటువంటి అన్ని వస్తువులతోని వశిష్ఠుల వారు విశ్వామిత్రుడిని చక్కగా సత్కరించాడు, పూజించాడు.
అప్పుడు ఆ విశ్వామిత్రుడు ఆయన మంత్రులు వారందరూ చాలా సంతోషించారు. అయితే ఆ కామధేనువును చూశాడు విశ్వామిత్రుడు, చాలా అందంగా ఉంది కామధేనువు. అట్లాంటి కామధేనువును చూసి ఆనందించినటువంటి ఆ విశ్వామిత్రుడు అనే రాజు వశిష్ఠుల వారితోని ఈ రకంగా అడుగుతూ ఉన్నాడు. ఓ బ్రహ్మర్షి, అర్బుదేన గవాం బ్రహ్మన్ మమ రాజ్యేన వా పునః నందినీం సంప్రయచ్ఛస్వ భుంక్ష్వరాజ్యం మహామునే. ఓ బ్రహ్మర్షి, మీకు నేను పది కోట్ల ఆవులను ఇస్తాను, లేదంటే నా రాజ్యాన్నంతటినీ ఇస్తాను. ఈ నందిని అనేటటువంటి ఈ ఆవును నాకు ఇవ్వండి అని విశ్వామిత్రుడు అడగగానే వశిష్ఠుల వారు ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఓ విశ్వామిత్ర, ఈ నందిని ఇక్కడే ఉండి నాకు కావలసినటువంటి దేవ అతిథి పితృకార్యాలను నిర్వహించడానికి కావలసినటువంటి వస్తువులన్నింటినీ నాకు ఇస్తూ ఉంది ఇక్కడ. అందుకని నీ రాజ్యమంతా ఇచ్చినా సరే నందినిని మాత్రం నేను ఇవ్వలేను అని అనగానే వశిష్ఠుల వారు ఈ రకంగా అంటూ ఉన్నారు. ఓ బ్రహ్మర్షి, నేను క్షత్రియుడను, మీరేమో తపస్సు స్వాధ్యాయము చేసుకునేటటువంటి ఒక బ్రాహ్మణులు. బ్రాహ్మణులు ప్రశాంతమైనటువంటి మనస్సు కలిగి ఉంటారు, ఇంద్రియ నిగ్రహము కలిగి ఉంటారు. అట్లాంటి మీలో పరాక్రమాన్ని చూపించడానికి ఇంకా అవకాశం ఎక్కడుంది కనుక నేను కోటి ఆవులను ఇస్తాను అన్నా కూడా నందినిని నాకు ఇవ్వను అని అంటున్నారు. అయితే ఓ బ్రహ్మర్షి, నేను బలపూర్వకంగానైనా ఈ ఆవును తీసుకొని వెళ్ళిపోతాను. నేను క్షత్రియుడను, అందుకని నా బాహు పరాక్రమాన్ని నేను ప్రదర్శించవచ్చు, అది ధర్మమే నాకు. మీరు చూస్తూ ఉండగానే నా భుజ బలముతో దీనిని తీసుకొని వెడతా అని విశ్వామిత్రుడు ఆ వశిష్ఠుల వారితో అనగానే వశిష్ఠుల వారు ఈ రకంగా అంటూ ఉన్నారు. ఏమంటున్నారో రేపు తెలుసుకుందాం. జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ. అమ్మా నాన్నలకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. మన ఆచార్యవర్యుల శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ వేదవ్యాస మహర్షుల వారి దివ్య పాదారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ విఘ్నేశ్వర స్వామి వారి శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీమన్మహాభారత గ్రంథరాజమునకు శిరస్సు వంచి నమస్కరిద్దాం. శ్రీకృష్ణ భగవానుని శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం.
మన హృదయ మందిరములోనే అంతర్యామిగా వేంచేసి ఉన్నటువంటి శ్రీమన్నారాయణుడిని సేవిస్తూ మనని మనము స్వామికి సమర్పించుకుంటున్నామనే భావనాపూర్వకముగా సాష్టాంగ నమస్కారము చేస్తూ స్వామి నామ సంకీర్తన చేద్దాం. శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ. శ్రీమన్నారాయణుడే శ్రీకృష్ణ భగవానుడిగా వచ్చి మనందరికీ భగవద్గీతను ఇచ్చి మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు. అందుకని భగవన్ తప్పకుండా చేస్తామంటూ మనం ప్రతిరోజు ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ. జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, ముప్పై మూడు సార్లు శ్రీమద్ భగవద్గీతా పారాయణ, ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ. శ్రీమద్ భగవద్గీత సారాంశముగా పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుంచి అరవై తొమ్మిది శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ ఎనిమిది పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా.
నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.